శ్రీ వేణుగోపాలస్వామి ఆలయ పునః నిర్మాణం చారిత్రాత్మకం. భక్తుల మనోభావాలకు అనుగుణంగా గుడి నిర్మాణం మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ సహకారంతో ఆలయానికి పూర్వ వైభవం. దళితులకు ప్రవేశం కల్పించిన తొలి ఆలయం శ్రీ వేణుగోపాలస్వామి దేవస్థానం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయ పునర్నిర్మాణం భక్తుల మనోభావాలకు అనుగుణంగా జరుగుతుందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ నేతృత్వంలో ఆలయానికి పూర్వ వైభవం చేకూరేందుకు కృషి చేస్తామని నారాయణ విద్యాసంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం నగరంలోని స్థానిక మూలాపేట నందుగల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయ పునర్నిర్మాణానికి సంబంధించిన గ్రామసభను నిర్వహించారు. ఈ సమావేశంలో ఆర్జేసీఎస్ఎస్ చంద్రశేఖర్ ఆజాద్, రాష్ట్ర దేవాదాయ శాఖ స్థపతి P Parameswarappa, Kurnool superintendent engineer S Satish, Guntur divisional engineer C H Srinivasulu, Nellore E Muralimohan, Telugu Desam party ముఖ్య నాయకులు, స్థానిక భక్తులు పాల్గొన్నారు.
ఇక్కడ దండలు వేసేవాళ్ళు అని చెప్పి, ఇక్కడ దండలు వేయించుకునేవాళ్ళు అని చెప్పేవాళ్ళు. చంద్రయ్య గారు, ఆయన కుమారుడు వేణుగోపాల్ గారు. నేను కూడా ఒకసారి ఇక్కడ వారి దగ్గర జాండీస్ వచ్చినప్పుడు నీకు పన్నెండేళ్ల వయసులో వారి ఇంటికి వచ్చి దండ వేసుకోవడం జరిగింది. అప్పుడు నాకు చాలా సీరియస్ అయింది. నిజంగా వాళ్ళకు కూడా నేను చాలా కృతజ్ఞత తెలియజేయాలా. ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలు, ఈ పుర ప్రజలు, ఇక్కడ వాస్తవ్యులు ఇంత మంచి గుడిని మన దేవాదాయ శాఖ మంత్రులు వారు కూడా ఈ గుడిలో ఒక మెంబర్గా ఉండడం, ఇదే సమయంలో వారు దేవాదాయ మంత్రి కావడం, అంతేకాకుండా మన పొంగూరు నారాయణ గారు పురపాలక శాఖ మంత్రులు, ఆయన కూడా సిటీ కాన్స్టిట్యున్సీలో ఈ గుడి వెలిసి ఉండడం, ఆయన కూడా ఇద్దరు కలిసి మాట్లాడుకొని దీన్ని ఒక ఈ సువిశాల ప్రదేశంలో ఒక ప్రతిష్టమైన గుడిగా తయారు చేయాలని ఇద్దరు అనుకొని దీన్ని మన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు సీఎం గారితో కూడా మాట్లాడి, సీఎం గారు కూడా మన రాష్ట్రంలో అన్ని దేవస్థానాలు కూడా వాళ్ళు మంచిగా ప్రసిద్ధిగాంచే రకంగా ఇక్కడ భక్తులందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో అన్ని దేవస్థానాలు కూడా వాళ్ళు రెనోవేట్ చేస్తూ పునర్నిర్మాణం చేస్తూ ముందుకెళ్తున్నారు. దీనిలో భాగంగా ఈరోజు మనకి మూలపేట వాస్తవులకి మనకి అవకాశం వచ్చింది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.